సూర్యాపేట నుంచి వచ్చినాం.
ఆ.
నలుగురు పిల్లలను చదువుకోవాలి, పదివేల రెంట్ కట్టుకోవాలి.
ఉమ్.
ఇక మాకు పక్కకు పడేది ఏం లేదు. మా ఇప్పుడు మా మేము చేసే పని వాళ్ళు చేయొద్దుగా, వాళ్ళు చేయొద్దని నేనుగా పిల్లల్ని మంచిగా చదివించిన.
అవును అంతే కదా. ఉమ్. కొని అల్ల పెట్టుకుంటారు కదా.
కిరాయి తీసుకుంటే మనకు పూటకే వెళ్ళదు. ఇంకా ఊళ్ళో కూడా మాకు సొంతం ఇల్లు లేదు, ఊళ్ళో కూడా గుడిసె.
ఆ, ఉమ్. ఊర్లో కూడా లేదు. ఆ.
కాంగ్రెస్ పార్టీ అయితేనే ఇస్తాం, ఇప్పుడు అందరికి ఇచ్చుడు లేదు.
ఆ. ఆ.
ఏందమ్మా పావు కిలోకి రెండు కూరగాయలు రావట్లేవు అని అంటే ఇంకా రెండు అయ్యే మళ్ళీ రావాలగా, ఖరాబ్ అయినా పడేసుడే సారు.
ఆ, అవును అవును ఉంటాయి. అంతే కదా ఇక.
ఆ జాబ్ చేసినాక నువ్వేం అమ్మొద్దులే అమ్మా అని అంటారు.
ఆ.
కానీ ఇక ఏది లేదమ్మా, నీ షాప్ తీసేయాలి తీసేయాలని మొత్తం కూలగొట్టిర్రు.
ఆ.
రెండు సార్లు కూలగొట్టిర్రు.
ఆ. నమస్తే, welcome to first update. నేను మీ అజిత్. ఎంతో మంది బ్రతుకు తెరువు కోసము పట్టణాల బాట పడుతూ ఉంటారు. వాళ్ళ కుటుంబాన్ని, కుటుంబ నేపథ్యాన్ని, జీవనాన్ని సాగించుకోవడం కోసం ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. చదువుకున్న వాళ్ళు జాబుల కోసం పట్టణాల బాట పడితే, చదువుకోని వాళ్ళు బ్రతుకు తెరువు కోసం వాళ్ళ పిల్లల్ని పెంచుకోవడం కోసం ఉన్నత స్థాయిలో వాళ్ళ పిల్లల్ని మంచిగా చదివించుకోవాలనే ఒక ఉద్దేశంతో ఒకరి కింద జాబ్ చేస్తూ ఉంటారు. జాబులు సరిపోని వాళ్ళు చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని, అప్పులు తెచ్చుకొని మరి చిన్న చిన్న వ్యాపారాలు పెట్టుకొని వాళ్ళ జీవనం సాగిస్తూ ఉంటారు. ఈరోజు మనం అయితే ఒక చిన్న చిరు వ్యాపారుల దగ్గరికి ఒక కూరగాయల షాప్ పెట్టుకొని నడిపిస్తున్న ఒక దంపతుల దగ్గర రావడం అయితే జరిగింది. వాళ్ళ బిజినెస్ ఎలా ఉంది, అసలు వాళ్ళ పరిస్థితి ఏందో కూడా ఒకసారి వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేయబోతున్నాము. సార్ వెళ్దాం రండి. అమ్మా, ఎట్లా ఉంది మీ షాప్ బిజినెస్, ఎట్లా నడుస్తుంది?
మా షాప్ బిజినెస్ ఏముంది సారు, ఏ అయినా వంద రూపాయల కిలో పడుతుంది.
ఆ,
ఇక మాకు అమ్ముకుంటే అందులో పదో ఇరవయో మిలుగుతున్నాయి అంతే.
ఆ, అసలు మీది ఏ ఊరు? అసలు మీది ఏ ఊరు? ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మాది సూర్యాపేట.
సూర్యాపేట.
సూర్యాపేట నుంచి వచ్చినాం.
ఆ,
నలుగురు పిల్లలను చదువుకోవాలి, పదివేల రెంట్ కట్టుకోవాలి.
ఉమ్,
ఇక మాకు పక్కకు పడేది ఏం లేదు.
ఉమ్,
ఒక ఇద్దరు కొడుకులు అయితే నాకు ఇద్దరు ఒక కొడుకు ఎం ఫార్మా చేస్తుండు, ఒక కొడుకు బి ఫార్మా చేస్తుండు.
ఉమ్, ఉమ్,
ఇక జాబులు లేవేంలో చదువులు కంప్లీట్ అయినాయి, ఊకనే ఇంటికాడ ఉంటుర్రు.
ఉమ్, ఉమ్. అంటే మొత్తం చదువు మొత్తం అయిపోయింది వాళ్ళది.
ఆ చదువు మొత్తం అయిపోయింది, ఇంటికాడనే ఉంటుర్రు.
ఉమ్,
ఇక ఆ పిల్లలని బాధ చూడలేక మేము ఈ గిన్నె గానో తెచ్చి అమ్ముకొని ఇక గడుపుతున్నాం.
ఉమ్, ఉమ్,
కొన్ని రెంట్కు పోతాయి తినటానికి, మిలగడం అయితే ఏం లేదు మాకు.
ఉమ్, ఉమ్. మీరు ఈ చిన్న కూరగాయల షాప్ నడుపుకుంటా కూడా పిల్లలు మంచిగా ఉండాలి అని చెప్పి మంచి చదువులు చదివించారు.
ఆ నా పిల్లలు మంచిగా ఉండాలి, వాళ్ళన్న పెద్ద చదువు అయితే పెద్ద లెవెల్ ఉంటారో ఏమో.
ఉమ్, అవును
మా ఇప్పుడు మా మేము చేసే పని వాళ్ళు చేయొద్దుగా, వాళ్ళు చేయొద్దని నేనుగా పిల్లల్ని మంచిగా చదివించినాయా, మంచిగానే చదివించిన.
అవును అంతే కదా. ఉమ్, ఉమ్. ఇద్దరు కొడుకులేనా, అమ్మాయిలు ఏం లేరు?
ఆ అమ్మాయిలు లేరు, ఇద్దరు కొడుకులే, ఇద్దరు కొడుకులే.
ఆ, ఉమ్,
కానీ ఇక మరి గవర్నమెంట్ అన్న ఏమన్నా సాయం చేస్తారేమో పిల్లలకి, ఏమన్నా ఇంటికి ఒక్కరికి ఉద్యోగం ఇచ్చినా అది చాలుగా, ఒక్కరికి ఉద్యోగం ఇచ్చినా అందరం బతకగలుగుతాం.
ఉమ్, ఉమ్. అవును అవును అవును.
ఇప్పుడు ఉద్యోగాలు లేవా, ఏం లేవా, వ్యాపారాలు కూడా ఏమంతా నడుస్తలేవు.
ఉమ్. ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా మీరు ఈ షాప్ పెట్టి?
నేను పదమూడు సంవత్సరాలు ఆ ఇక్కడనే పెట్టిన.
పదమూడు సంవత్సరాలు ఇక్కడనే పెట్టిరా? ఇక్కడనే.
ఆ
ఆ, అంటే ఇప్పుడు కొంతమంది ఏంటంటే షట్టర్ కిరాయి తీసుకుంటారు, మడిగల్లాగా పెట్టుకొని అలా పెట్టుకుంటారు కదా.
కిరాయి తీసు కిరాయి తీసుకుంటే మనకు పూటకే వెళ్ళదు, ఇంకా ఇంకా కిరాయిలే కట్టాలి.
ఆ, ఆ,
ఇప్పుడు ఇల్లు రెంటే పన్నెండు వేలు కట్టాలి నాయ.
అవును.
ఇప్పుడు మళ్ళీ మనం ఇంట్లోకి గడుపుకోవాలి నాయ, ఇంట్లోకి వెళ్ళాలి నాయ, సామాన్లు.
ఆ. ఇప్పుడు సొంతం ఇల్లు ఉందా మీకు హైదరాబాద్?
సొంతం ఇల్లు లేదు ఊళ్ళో కూడా, మాకు సొంతం ఇల్లు లేదు, ఊళ్ళో కూడా గుడిసె.
లేదు. ఉమ్. ఊర్లో కూడా లేదు. ఆ, డబుల్ బెడ్రూమ్కి అప్లై చేసుకోలే మరి?
అప్లై చేస్తే ఆడిచ్చిర్రు, ఇయ్యలేదు.
ఆ, ఆ,
ఆ డబల్ బెడ్రూమ్ ఇస్తానా ఇస్తా ఇస్తానా అని ఇయ్యనే ఇయ్యలేదు.
ఆ,
ఇక మళ్ళా కేసీఆర్ వస్తే మళ్ళా ఇస్తాడేమో అని ఆశపడ్డాం కానీ రాలేడు.
ఆ. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉండు, రేవంత్ రెడ్డి కూడా ఇస్తాం అంటుండలే. ఇప్పుడు ఎవరెవరికైతే లేవో వాళ్ళని వాళ్ళ ఎవరు అర్హులైన వాళ్ళకే ఇస్తాము, ఆల్రెడీ ఉన్న వాళ్ళకు వాళ్ళు కూడా దరఖాస్తులు పెట్టుకుంటారు, వాళ్ళకి ఏమి ఇయ్యం, లేని వాళ్ళకి ఇస్తామని చెప్పేసి కూడా చెప్తున్నాడు.
వాళ్ళు ఇస్తానని అంటారు కానీ కాంగ్రెస్ పార్టీ అయితేనే ఇస్తాం.
ఆ, ఆ,
ఇప్పుడు అందరికి ఇచ్చుడు లేదు.
ఆ, ఆ,
ఊళ్ళో ఒక అధికారం ఉంటాడుగా, కాంగ్రెస్ పార్టీ మీరు కాంగ్రెస్ కాదుగా, మీరు మీరు టిఆర్ఎస్ వాళ్ళు, మేము ఇయ్యం మీకు అని కాంగ్రెస్ పార్టీ వాళ్ళకే రాసుకొని పోతున్నారు.
ఆ. ఆహా, అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకైతేనే ఇస్తున్నారు అంటారు. ఆహా. ఆ,
ఇప్పుడు ఊళ్ళో ఉన్న అధికారులు ఏం చేస్తుర్రు? ఇప్పుడు ఆయనేమో అందరికి ఇయ్యాలి అని చెప్తుండు, ఇప్పుడు మన మంత్రి కూడా అందరికి ఇయ్యాలని చెప్తుండు.
ఆ, అవును.
కానీ ఊళ్ళో ఉన్న అధికారులు ఏం చేస్తుర్రు?
ఉమ్, ఉమ్.
మీరు ఆ పార్టీ మీరు ఈ పార్టీ అని చెప్తుర్రు.
అని చెప్తుండు. ఉమ్.
అట్లా
ఎట్లా నడుస్తుంది కూ- కూరగాయలు? మీ దగ్గర చాలా రకాల కూరగాయలు కనబడుతున్నాయి.
చాలా రకాల కూరగాయలు అంటే అయ్యా నేను పది వే పదిహేను వేలు ఇరవై వేలు పెట్టి తెస్తా.
ఆ,
తెస్తే పొద్దంతా కూర్చొని అమ్ముకోంగా, ఖరాబ్ కాంగా, అటు ఇటు అన్ని పోంగా ఒక వెయ్యి ఐదు వందలు అట్లా మిలిగితే కొన్ని తినడానికి రెంట్కి అంతే, మనకు మిలిగేది అయితే ఏం లేదు.
ఆ, ఆ, ఉమ్, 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 ఉమ్. ఈ మధ్య కూరగాయల రేట్లు చాలా అయినాయి. ఏదున్నా అరకిలో అయితే యాభై, పావు కిలో అయితే ముప్పై అంటారు. అర పావు కిలో అయితే ఇరవై ఐదు తీసుకోవాలి కదా, ముప్పై ఎందుకు తీసుకుంటారు అని కూడా అనుకుంటారు కదా అమ్మ. అంటే ఎ- ఎందుకు అట్లా తీసుకుంటారు అసలు?
ఆ ముప్పై తీసుకోవాలనుకుంటే మరి కొన్ని ఖరాబ్ అవుతాయి సారు.
ఆ, ఆ.
అంతే. ఇప్పుడు పావు కిలో అంటే రెండు కాయలు మొగ్గు పోతాయి, పావు పావుకి ఎక్కువ పోతాయి.
ఉమ్, ఉమ్. అవును
ఇప్పుడు కేజీ అయితేనే ఒక కాయ పోతుంది, ఇప్పుడు పావు అయితేనే రెండు కాయలు పోతాయి.
అవును. ఆహా, అట్లానా?
ఎందుకంటే ఇప్పుడు నీయాస ఇంటి సార్లు వచ్చి ఏందమ్మా పావు కిలోకి రెండే కూరగాయలు రావట్లేవు అని అంటే ఇంకా రెండు వేయవలసి మళ్ళా రావాలిగా మళ్ళా.
ఆ, ఆ, అవును అవును. అంటే మేము కూడా అనుకున్నాం చాలా సార్లు.
ఆ
ఇప్పుడు ఎందుకంటే మేము కూడా కూరగాయలు కొంటుంటాం కాబట్టి అరకిలో అయితే యాభై, పావు కిలో అయితే ముప్పై అంటే ఈ ఐదు రూపాయలు ఎక్కువ ఎందుకు అని చాలా సార్లు అనుకున్నా.
ఇప్పుడు మళ్ళా తరుగులు పోతాయి సారు, తరుగులు పోతాయి, తూకం కూడా రెండు కాయలు ఎక్కువ వస్తాయి.
ఆ, ఉమ్, ఉమ్. ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు ఇదంతా మొత్తం ఈ కూరగాయలన్నీ?
మాకంతా ఇబ్రహీంపట్నం రైతులు ఎన్టీఆర్ మార్కెట్కి వస్తారు, వచ్చి వేస్తే మేము రైతులకానే పట్టుకొస్తాం ఎక్కువ శాతం.
ఆ, రైతు రైతుల దగ్గర నుంచే.
ఆ ఇప్పుడు బేరగండ్ల కాడ పట్టుకొస్తే ఆ వంద రూపాయలు కూడా రావు రావు ఇంకా వాళ్ళు ఎక్కువ రేటు పెట్టి అమ్ముతారు.
ఆ, ఆ. మళ్ళీ మీరు రేట్ ఎక్కువ పెట్టాల్సి వస్తుంది అప్పుడు.
మళ్ళీ మేము ఎక్కువ పెట్టవలసి వస్తుంది, వచ్చే కస్టమర్ రారు.
ఆ, ఆ,
ఏందమ్మా అందరికంటే ఎక్కువ అమ్ముతున్నావు నువ్వు అంటారు.
ఆ,
అందరం ఒకే తిరిగి అమ్మితే ఎక్కువ అంటారు ఎవరు వచ్చిన వాళ్ళు అయినా.
ఆ. ఇప్పుడు ఇవన్నీ ఒకటే రోజు అమ్ముడు పోవు కదా మరి, కొన్ని ఖరాబ్ అవుతుంటాయి, పాడైతుంటాయి, అంతే కదా ఇక.
ఖరాబ్ అయినా పడేసుడే సారు. ఆ ఇక ఆవులకు పోస్తాం, ఇక కొన్ని మేకలు ఇట్లా వస్తారు వేసుకపోతారు.
ఆ, ఆ, ఆ. అంటే వాళ్ళు ఏమైనా డబ్బులు ఇస్తారా అట్లా తీసుకుపోయినా?
డబ్బులు ఏమి ఇయ్యరు, ఏమి ఇయ్యరు.
ఏమి ఇయ్యరు.
ఇక అవి మనం పడబోయే బుద్ధి కాక ఆవులన్న తింటే ఇక మంచిగానే ఉంటదిగా.
అవును అవును.
ఇక పుణ్యం అన్న వస్తుంది, వాటికన్నా జంతువులకు పోస్తానన్నా పుణ్యం వస్తుంది అని ఇక వాటికి పోస్తాం.
ఆ. ఉమ్. పూలు కూడా అమ్ముతుర్రు కదా, పూలు కూడా ఎక్కడి నుంచి? పూలు అక్కడి నుంచి ఎన్టీఆర్ నగర్ మార్కెట్ నుంచేనా?
ఆహా కాదు, పూలు మెహదీపట్నం నుంచి తెస్తాం, మేమే తెస్తాం.
ఆ, మీరే వేస్తారా ఎవరైనా తెచ్చేస్తారా? మీరే తెస్తారు.
ఆ మేమే తెస్తాం.
ఉమ్.
నైట్ నాలుగింటికి లేచిపోతాం.
ఉమ్.
ఆ కూరగాయలు తెస్తాం, పూలు తీసుకొని అన్ని తెసుకొని వచ్చే వరకు ఏడవుతుంది.
ఆ. ఆ.
ఆ ఏడు గంటల నుంచి పదింటి దాకా అమ్ముడు పోయేస్తూనే పోయినాయి, ఇక లేకపోతే లేదు, అంతే.
అవును, అంతే ఇక. ఆ. ఇప్పుడు ఒక్కొక్కసారి అసలు గిరాకీ కూడా కాదు, అంటే ఆ, స- ఓ- మనం అనుకోం ప్రతిరోజు కావాలని లేదు.
కాదు ఆ గిరాకీ కూడా కాకుంటే ఏం చేస్తాం?
ఉమ్.
అయ్యా ఇక మనకు దేవుడు ఇలా ఇంతే పెట్టిండేమో, ఇక మరి ఏం చేస్తాం అని ఇక బాధపడేది లేదు, దుఃఖపడేది లేదు, ఇక ఏది లేదు సారు.
ఆ. ఆ. ఆ.
అంతవరకు చిన్న చిన్నగా వచ్చిన రూపాయి అన్నా చాలు, ఒకళ్ళ కిందికి పనికి పోకుండా అని అట్లా చేస్తున్నాం.
అదే. ఉమ్.
ఇక మళ్ళీ నా పిల్లలు కూడా ఇప్పుడు ఈ జనరేషన్ లో కూడా నా పిల్లలు కూడా ఈ పని చేస్తే ఏం పని ఎట్లా బతరాళ్ళు అని వాళ్ళని చదివించిన కానీ ఉద్యోగాలు అయితే ఏం రావట్లేవు సారు.
ఉమ్. చేయొద్దు కదా. అవును. ఉమ్. ఉమ్. ఇప్పుడు రోజు కూరగాయలు ప్రతిరోజు ఒక కస్టమర్ వస్తుంటాడు, పలానా వాళ్ళ కాడ మంచిగా ఉంటాయి, నీట్గా ఉంటాయి, తక్కువ ధరకి ఇస్తారని.
ఆ వస్తారు, ఆ
అట్లా వచ్చిన వాళ్ళు మళ్ళీ రోజు రోజు బేరం ఆడుతూనే ఉంటారా? వాళ్ళకి చూసేస్తారా మీరు రేట్లు చూసేస్తారా?
ఆ చూసేస్తాం. ఒక కాయన్న ఎక్కువ వేస్తాం, లేకపోతే ఒక ఐదు రూపాయలన్నా పది రూపాయలన్నా తక్కువ చేస్తాం.
ఆ, ఎందుకంటే ఇప్పుడు మనల్ని మనల్ని నమ్మి వస్తారు, వాళ్ళకి నమ్మకం ఉంటుంది, వాళ్ళ దగ్గర కొంటే మంచిగా ఉంటాయి కూరగాయలు.
ఆ నమ్మి వస్తారు, ఆ ఆ మంచిగా ఉంటాయని వస్తారు.
ఉమ్. పిల్లలు అంటుండేదా ఎప్పుడన్నా, మీరు ఇట్లా కూరగాయలు అమ్మి మమ్మల్ని మంచిగా చదివిపించారు, మరి మేము మిమ్మల్ని మేము మంచి జాబులు వచ్చిన తర్వాత మిమ్మల్ని ఇంట్లోనే పెట్టి చూసుకుంటాము, అప్పుడు ఈ షాపు ఏం పెట్టని అని అన్నారా ఎప్పుడన్నా?
ఆ అంటారు, అన్నారు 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 మీ జాబ్ చేసినాక నువ్వేం అమ్మొద్దులే అమ్మా అని అంటారు.
అన్నారా? ఆ.
కానీ ఇక ఏది దేవుడికి ఎప్పుడు చూస్తాడో మనకాయ అని అట్లా ఎదురు చూస్తున్నాం.
ఆ. ఒక కొంతమంది తల్లిదండ్రులు ఏమంటారు అంటే, మీరు పెళ్ళిళ్ళు అయినాక భార్యల మాటలు వింటారు, మళ్ళీ మేము ఇదే కూరగాయలు నడుపుకోవాలి, ఇప్పుడు అంటే ఏదో చెప్తున్నారు, అప్పుడు ఆమె ఎందుకు ఉండనిస్తుంది అని అంటారు కదా.
ఇప్పుడు వచ్చిన సార్లు నియాసంటి సార్లు వచ్చి అంటారు, మా పిల్లల్ని అంటారు, మీ అమ్మ నాన్నని మంచిగా చూసుకోవాలి, మీ అమ్మ నాన్న కష్టపడుతురాయా, మిమ్మల్ని ఇంత చదివిచ్చిరా అంటే చదువుకున్న వాళ్ళు కూడా చదివారు.
ఆ. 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 ఆ.
మాకేం చదువుకోలే మేము, మేమిద్దరం ఏం చదవలే.
అదే. ఆ.
చదవకున్నా మనం సిటీకి పోవాలి, మన పిల్లలు మంచిగా ఉండాలి.
ఆ. అవును.
మన పిల్లలు అయితే వ్యవసాయం మళ్ళీ చేయొద్దు వాళ్ళు.
అవును.
మనకున్నది కానీ పంట లేదు, ఇక పంట లేదు ఏం లేదు.
ఉమ్.
పంట లేని దానికి మనం ఊళ్ళోండి వీళ్ళని చదివియలేము, వాళ్ళని పెద్ద చేయలేము.
ఉమ్.
సిటీకి పోయానా ఒక నాలుగు రూపాయలు వెనకకేసి పెద్ద చేద్దాం అన్నట్టుగా ఇక్కడికి వచ్చినాం అయ్యా.
ఉమ్. ఉమ్.
పదమూడు ఏం కొనలే, ప్లాట్లు అయితే ఏం కొనలే, కానీ వాళ్ళని మాత్రం ఇక పది పది లక్షలు పెట్టి మాత్రం చదివించాం.
ప్లాట్లు ఏమన్నా కొన్నారా మీరు ఈ కూరగాయల షాప్ మీద? ఏం కొనలే. ఆ. చదివించుకుర్రు, ఖర్చు ఎక్కువైనా సరే నా పిల్లలు మంచిగా ఉండాలని చదివించుకున్నారు.
ఆ ఎక్కువైనా ఏం లేదు, మనకు అన్నం తినటానికి లేకున్నా ఏం లేదని చదువుకైతే పెట్టి చదివించాం.
ఆ. ఆ. ఇప్పుడు ఊర్లో ఇల్లు లేదు, భూమి కూడా లేదు.
భూమి లేదు మాకు, భూమి లేదు.
ఆ.
అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు భూమి ఇస్తాం, లేని వాళ్ళకి భూమి ఇస్తాం అంటే ఇక ఒక ఊరికి ఒక ముగ్గురికి అట్లా వచ్చినాయి భూములు ఇచ్చిర్రు, మూడు మూడు ఎకరాలు ఇచ్చిండ్రు.
ఆహా, ఓకే.
కానీ అందరికి ఇయ్యలేడు ఆయన మాత్రం.
ఆ. అవును అవును.
అందరికి ఇయ్యలేడు.
ఉమ్.
ఇక మళ్ళా ఇస్తాం ఇస్తాం అని అన్నారు కానీ మళ్ళా రాకపాయే, అయ్యి ఇయ్యకపాయే.
ఆ. ఇప్పుడు మరి మీ పిల్లలు జాబ్లు వచ్చినాక మిమ్మల్ని షాప్ ఏం పెట్టనియం, ఇంట్లోనే ఉంచి చూసుకుంటాం అంటారు కదా, మరి మీరేమంటారు అప్పుడు?
ఆ అంటూ
ఏం లేదు, మీరు మీ జాబ్ మీరు చేసుకోరు, మా బిజినెస్ మేము చేసుకుంటాం, వీటి మీదనే మిమ్మల్ని చదివించుకున్నాం అని అంటారా? లేకపోతే ఏం కాదు మేము ఇంట్లోనే ఉంటాం అన్నారా మీరు?
ఆహా, ఇక మన భవిష్యత్తు దీని మీదనే పెద్ద అవుతుంది.
అవును, పిల్లలు కష్టపడి చదివించుకోరు కదా దీని మీద.
దీని మీదనే పెద్ద అయినాం కాబట్టి మాకు చేతనైనంత సోమతి వరకు ఇది మేము అమ్మగలుగుతాం, అమ్ముకుంటాం నడు ఆ చేతనైనంత వరకు అమ్ముకొని ఇక అలా అలా బతకాలి బతకాలయ్యా.
ఆ, అంతే, శక్తి ఉన్నంత వరకు ఇక. ఉమ్, ఉమ్,
ఇప్పుడు మగ పిల్లగానికి ఇప్పుడు మగ పిల్లగానికి పిల్లని ఇవ్వాలంటే ఏం చేస్తుండు అబ్బాయి, ఏం జాబ్ చేస్తుండు?
ఆ, ఆ, అవును అడుగుతారు.
జాబ్ చేస్తేనే అమ్మాయిని ఇస్తుర్రు, లేకపోతే ఆ అబ్బాయి ముప్పై ఏళ్ళైనా నలభై ఏళ్ళైనా అట్లా ఉండవలసింది.
అవును, అట్లే ఉంటుండు. అవును, కొంతమంది ఏంటంటే తల్లిదండ్రులు ఏం చేస్తారని కూడా అడిగేటోళ్ళు ఉన్నారు, అమ్మాయిని ఇచ్చేటోళ్ళు.
ఆ ఆ అడిగేటోళ్ళు ఆ ఆ అమ్మ నాయన ఏం చేస్తుర్రు, ఎంత ఆస్తుంది వాళ్ళకు, ఆ వాళ్ళకి ఇల్లు ఉందా, పొలం ఉన్నదా అని అడుగుతుర్రు.
ఆ, అబ్బాయి జాబ్ కాకుండా వాళ్ళ అమ్మ నాన్న ఏం చేసేటోళ్ళు. ఉమ్, అవును అవును.
అడుగుతురు కానీ మనకు లేదు లేదు కాబట్టి నా పిల్లలన్నా కాసేపు మంచిగా జాబ్ వస్తే పిల్లగాడు జాబ్ చేస్తుండు కదా అని పిల్లని ఇస్తారుగా.
ఉమ్, ఉమ్, అవును అంతే కదా.
ఆ మరి గవర్నమెంట్ కూడా ఇంటికి ఒక్కరికన్నా ఇవ్వాలయ్యా, ఒక్కరికన్నా ఇవ్వాలి.
అవును, ఒకరికన్నా ఇవ్వాలి. ఉమ్,
చిన్నపాటి జాబ్ అయినా నీ చదువు తగ్గట్టు ఆ పిల్లల చదువు తగ్గట్టు అన్నా ఇవ్వాలి.
అవును. ఇప్పుడు ఎట్లుంది, పర్లేదా? ఇప్పుడు రోజు రోజు బిజినెస్ ఎట్లుంది, పర్లేదా వ్యాపారం?
ఆ ఇప్పుడు రోజు రోజు నడుస్తుంది కానీ ఇప్పుడు నెల నుంచి మాత్రం జర ఇక టైట్ అయింది కూరగాయల రేట్, రేట్ ఎక్కువైంది.
ఉమ్, తగ్గిందా? తగ్గింది. ఆహా. ఆ, ఎందుకట్లా అసలు ఈ మధ్యనే ఎక్కువ రేట్లు వినబడుతున్నాయి నిజంగానే, ఎందుకు దేనికంటే పంట పంటలు తగ్గిపోయినాయనా లేకపోతే ఎట్లా?
అవి పంటలే తగ్గిపోయినాయి.
ఆ,
ఆ ఇప్పుడు మన కొత్త నార్లు పోస్తే మూడు నెలలకు పంట వస్తుంది.
ఆ, అవును
ఇప్పుడు మొన్న నార్లు పోయంగానే వారం రోజులు వర్షం వచ్చింది.
అవును అవును
వారం రోజులు వర్షం వచ్చే వరకు మొత్తం కొట్టకపాయ, అంత మునిగి ఖరాబ్ అయ్యాయి.
అవును,
ఇంత ఎత్తు ఇంత లోతు అయిన చెట్లు కూడా ఖరాబ్ అయిపోయింది.
ఖరాబ్ అయినాయి. అవును, పొలాలల్లంగా కూడా నీళ్లు పోయి.
ఆ లేవు.
అవును అవును.
ఇప్పుడు మళ్ళా కొత్త నార్లు వేస్తే ఇప్పుడు ఆ నార్లు వేస్తే మళ్ళీ మూడు నెలలకు పంట వస్తే మనకు రేట్లు తగ్గుతాయి కూరగాయలు.
ఉమ్. ఇప్పుడు అడుగుతుర్రా వచ్చిన వాళ్ళు, ఏంది సడన్ గా ఇంత రేట్లు పెరిగినాయి అని అడుగుతుర్రా కస్టమర్లు?
అడుగుతుర్రు అడుగుతుర్రు.
మీరేం చెప్తారు? ప-
మేమేం చెప్తున్నాం, ఇక అన్ని నీళ్ళకు వర్షాలకు ఖరాబ్ అయ్యి సారు, ఇప్పుడు రేట్లు పెరిగినాయి.
ఆ,
ఇక అట్లాగా మనకు మూడు నెలల దాకానైతే రేట్లు ఉంటాయి.
ఆ,
ఇక ఆ తర్వాతనైతే ఇక మళ్ళా రేట్లు తగ్గుతూనే ఉంటాయిలే.
ఉమ్.
ఎప్పుడు ఉంటాయి ఆ రేట్లు?
మళ్ళీ ఇంకో పంట వచ్చేంత వరకు అయితే ఈ రేట్లు ఉంటాయి.
ఆ ఈ రేట్లు ఉంటాయి.
ఓకే.
మళ్ళీ పంట వస్తే ఇక మనకు రేట్లు తగ్గుతాయి, ఎక్కువ కూడా కొను కొనుక్కుంటాం.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు కేజీ కొనేటాయన పావు కిలో అర కిలో కొంటారు అట్లా.
కొంటుండు. అవును నిజమే, అదైతే. ఆ, తగ్గింది, రేట్లు పెరిగినాక కొనడం తగ్గింది.
ఆ రేట్లు మారు ఒక్కొక్కరు రెండు రెండు కిలో కిలో వేసుకపోతారు.
అవును. ఆ, ఉమ్,
వాళ్ళు పావు కిలో అర కిలో వేసుకుపోయే వరకు అయ్యో దేవుడు పోవాయి కూరగాయలు.
అవును.
మళ్ళీ ఇక ఈ ఇప్పుడు మస్తు రేట్లు ఉన్నాయి కాబట్టి మిలిగిన ఖరాబ్ అయితే పారబోస్తే ఇక పానం అంతా ఎట్నో అవుతుంది, బాధ అవుతుంది.
ఉమ్, ఉమ్. బాధ అవుతుంటది. ఇప్పుడు వారం వారం కాలనీలల్లో మార్కెట్ పెడుతుర్రు. ఈ నుంచి ఆ మూల దాకా ఒక కిలోమీటర్ పొడుగుతా మార్కెటే ఉంటది, ప్రతి ఏరియాలో ఉంది.
ఉంటది.
ఈతల గల్లీలో ఒక రోజు, అవతల గల్లీలో ఒక రోజు పెడుతుంటారు.
పెడతారు.
ఇప్పుడు అట్లా మార్కెట్ ఇక్కడ పెట్టినప్పుడు ఆ రోజు బిజినెస్ అవుద్ది అసలు? ఎందుకంటే అవి కూరగాయలే, మరి మీ దగ్గర కొంటారా లేకపోతే ఆ మార్కెట్లో కొనుక్కొని పోతారా?
కొంటారు కానీ తక్కువ.
తక్కువ
ఇప్పుడు పది మంది వచ్చే కాడ ఐదుగురు తగ్గిపోతారు.
తగ్గిపోతారు.
ఇప్పుడు వరుసగా ఐదు ఇరవై మంది పెట్టే వరకు ఏం చేస్తారు, ఆడొకరు ఆడొకరు కొంటారు.
అవును కొంటారు. అవును, వాళ్ళు అంటారుగా అవి అయితే ఫ్రెష్గా ఉంటాయి, మార్కెట్ చక్కగా పొలం నుంచి ఇడికే వచ్చినాయి మార్కెట్లకు.
అది.
ఈ షాప్ వాళ్ళు అయితేనేమో రెండు మూడు రోజులు అయి ఉంటాయి అని అంటుంటారు.
ఆ లేదు సార్, మార్కెట్లో కొనరు ఇంకా సరిగా, మార్కెట్లో కొనరు.
అంతేనా?
మేము ఏ రోజు ఆ రోజు రోజు నాలుగు గంటలకు పోయి తెస్తాంగా, ఏ రోజు ఆ రోజు పొలం కాంచే వస్తాయి చక్కగా, రైతుల కాంచి.
ఆహా, ఓకే ఓకే. మీరు ఎన్ని గంటలకు పోతారు పొద్దున్నే మార్కెట్కి ఇవన్నీ తెస్తందుకు?
నాలుగింటికి పోతాం.
పొద్దున్నే నాలుగు గంటలకు పోతారు.
ఆ నాలుగింటికి పోతే వచ్చే వరకు ఏడు అవుతుంది.
ఆహా,
మేము అన్ని వేసుకొని వచ్చే వరకు ఏడు అవుతుంది. ఆటో ఆయనకు ఒక వెయ్యి రూపాయలు అయితే ఛార్జీ,
వెయ్యి అయితే అవును, వెయ్యికి తక్కువ వాళ్ళు తీసుకోరు.
తక్కువ తీసుకోరు.
అవునవును. మళ్ళీ ఇవి ఇవేది ఇది పూలు ఎక్కడి నుంచి తెస్తారు?
పూలు పూలు గుడి మలక పూలు.
ఇవి గుడి మల్కాపూర్ నుంచా? మళ్ళా అంటే ఆ కూరగాయలు తెచ్చేటప్పుడు ఇవి వచ్చేటప్పుడు ఇవి తీసుకొని వస్తారా?
ఆ ఇవి అవి ఒకసారి వస్తాయి, ఒకసారి.
ఒకటేసారి తీసుకొని వస్తారు. ఓకే. పూలు కూడా రేట్లు బాగానే ఉన్నాయా? కూరగాయలు లాగానే ఇవి కొంచెం తక్కువ ఉన్నాయా?
ఆహా లేదు సార్, ఇక ఇవాళ నుంచి చాడ శుక్రవారం అయిపోతుందిగా, ఇక రేపటి నుంచి కొంచెం తక్కువ అవుతుంది.
అవును, తక్కువ అవుతుంది. మా
ఆ ఇన్ని రోజులు ఈ నెల మొత్తం రేట్లే ఉన్నాయి బాగా.
ఉన్నాయి.
సాములా సాములు చేయబట్టి రేటు.
అవును, సాములు అయ్యప్ప మాలలు నడుస్తున్నాయి కదా.
ఆ అయ్యప్ప మాల
అవును, ఇప్పటి వరకు అయితే పర్లేదు అయితే.
పర్లేదు, మంచిగానే ఉంది.
ఓకే, సరే అమ్మా. మరి ఇప్పుడు రోడ్డు మీద షాప్ పెట్టుకుర్రు కదా, ఇప్పుడు షటర్లో పెట్టుకుంటేనే షటర్ కిరాయి కట్టుకుంటారు, దానికి ఏం ప్రాబ్లం ఉండదు. రోడ్డు మీద పెట్టుకురు కాబట్టి గవర్నమెంట్ ఆఫీసర్లు జిహెచ్ఎంసీ వాళ్ళు వచ్చేమన్నా ఇట్లా పెట్టొద్దు అది అని ఎప్పుడన్నా అన్నారా?
ఆ అన్నారు సారు, అన్నారు లేదమ్మా నీ షాప్ తీసేయాలి తీసేయాలని మొత్తం కూలగొట్టిర్రు. రెండు సార్లు కూలగొట్టిర్రు. కూలగొడతా అంటే మళ్ళా వేసుకుంటున్నాం. ఎట్లా సారు మరి మేము ఎట్లా బతకాలి, మేము లేని వాళ్ళం అయితే గరీబ్ వాళ్ళం అయితే మేము ఎట్లా బతకాలి సారు అని వాళ్ళు నెట్టేస్తా అంటే మళ్ళీ వచ్చి తెల్లారే వరకు మళ్ళీ పెట్టుకుంటున్నాం.
అంతే.
ఆ మళ్ళీ పెట్టుకుని
ఇప్పుడు అదంతా లాసే కదా, కూలగొట్టింది అంతా మొత్తం కర్రలు ఇరిగిపోతాయి.
ఆ లాసే అయింది. లాస్ అవుతా అంటే మళ్ళీ వేసుకున్నాం. నేనుండి మాకు కేసీఆర్ ఉన్నప్పుడు పదమూడేండ్లుగా నేను పెట్టి పదమూడేండ్ల నుంచి ఎవరన్నా వచ్చి అడిగిన వాళ్ళు అయితే లేరు డబ్బులు.
అవును,
ఇప్పుడు మన మంత్రి ఈయన వచ్చిన కాంచి మాత్రం మూడు సార్లు కట్టిన డబ్బులు, మూడు సార్లు కట్టిన.
మూడు సార్లు ఈ రెండు సంవత్సరాల్లో.
ఆ ఈ రెండు సంవత్సరాలలో మూడు సార్లు కట్టినా మళ్ళీ మాకు ఏది రిసిప్ట్ ఇయ్యాలా ఏది ఇయ్యాలా, ఆన్లైన్ లో వస్తుందని చెప్తారు, ఆన్లైన్ లేదు ఏది లేదు.
ఎంతెంత కట్టిర్రు? అంటే ఇప్పుడు మీరు కట్టిన ఈ మూడు సార్లు డబ్బులు ఆఫీస్కి పోయి కట్టిర్రా, వాళ్ళు ఇక్కడికి వచ్చి తీసుకొని పోయారా?
ఆఫీసు పోలే, ఇక్కడనే కట్టించుకొని పోయిర్రు.
ఇక్కడికి వచ్చి తీసుకొని పోతారు.
ఇప్పుడు డబ్బులు ఇస్తావా లేకపోతే ఉడబికేమా అట్లా జేసీబీని తెచ్చి కూలగొట్టిర్రు అంతా.
మరి ఇప్పుడు రిసిప్ట్ ఇవ్వకపోతే మీరు గవర్నమెంట్కు కట్టినట్టు ఎట్లా తెలవాలి మరి మీకు?
ఇక ఎట్లా తెలవాలంటే సారు మనం పెట్టుకోవాలి కాబట్టి భయపడతాము. ఇప్పుడు భయం అమ్ముకోవాలని ఇక మళ్ళీ మనం ఆఫీస్ దాకా ఏం పోతాం అని వాళ్ళకే రెండు వేలు పదిహేను వందలు అట్లా ఇచ్చి పెట్టుకుంటున్నాం.
అదే అవును. ఇప్పుడు మూడు సార్లు కలిపి ఎంత ఇచ్చిరమ్మా మీరు ఈ రెండు సంవత్సరాల్లో?
ఒకసారి రెండు వేలు ఇచ్చిన, ఇప్పుడు ఒకసారి రెండు వేలు ఇచ్చిన, ఆ నిన్న వెయ్యి కట్టిన.
వెయ్యి.
ఆ
అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏమైనా డబ్బులు కట్టిరా?
అప్పుడు అప్పుడు కూడా కట్టినా కానీ ఆరు నెలలకు ఎన్ని ఏడు వందలు కట్టినా.
ఆరు నెలలకు ఏడు వందలు.
ఆరు నెలలకు ఏడు వందలు కడితే మళ్ళీ మాకు రిసిప్ట్ ఇచ్చిండు.
అప్పుడు రిసిప్ట్ ఇచ్చారు.
ఆ రిసిప్ట్ ఇచ్చిండు. ఎవ్వరు వచ్చి కానీ మాకైతే రిసిప్ట్ ఉందంటే వెళ్ళిపోయారు. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు ముందుగా వచ్చిన ఆయన బెదిరిస్తే మళ్ళీ ఆయనకి ఇస్తా, మళ్ళీ ఇంకొక వెనక ఆయన వచ్చి మళ్ళీ ఆయన బెదిరిస్తాం.
అంటే మీరు చెప్పాలా మరి ఆల్రెడీ ఇంతకుముందు ఒక ఆయన వచ్చిండు, ఆయనకి ఇచ్చిన పైసలు అని చెప్పారా?
ఆయనకు మాకు సంబంధం లేదు, ఆయనతో మాకు సంబంధం లేదు, నువ్వు మాకు ఇస్తావా లేకపోతే తీసేస్తావా అట్లా అంటూ.
అంటే ఆయనది ఆయనకే, మాది మాకే.
ఆ అట్లా అంటూ. అట్లా అంటే నేను చాలా బాగానే మాట్లాడినా వాళ్ళతో కూడా, వాళ్ళతో కూడా మాట్లాడినా. ఏం మాట్లాడినా అంటే మా కేసీఆర్ ఉన్నప్పుడు మాత్రం ఇంత దౌర్జన్యం చేస్తూ లేరు. ఆ ఇప్పుడు మాత్రం మమ్మల్ని బాగా బాధిస్తురాయా, మాకే వెళ్తలేదు ఇప్పుడు రేట్లు ఉండి మాకే వెళ్తలేదు. ఇప్పుడు మీకు కట్టాలంటే మేము ఎడ తెచ్చి కట్టాం, ఇప్పుడు రెంట్లు కట్టలేకనే రోడ్డు పక్కన ఎట్నో పెట్టుకొని బతున్నాం. ఆ మేము అట్లా మా గతం గడిచిపోతుంది కానీ మేము రెంట్లు కట్టుకోవాలి చెయ్యాలంటే మేము మాత్రం ఎట్లా సారు అని ఎంత బతులైనా కానీ ఇక ఇంటలేరు వాళ్ళు.
అవును.
అట్లా రిసిప్ట్ ఏమి ఇయ్యలే, రిసిప్ట్ ఇయ్యలే.
అది రిసిప్ట్ అయితే ఏమీ లే కానీ డబ్బులు తీసుకుంటున్నారు.
అప్పుడు కేసీఆర్ మనకు కేసీఆర్ వచ్చినప్పుడు ఆ రెండు సార్లు కట్టినా నేను.
అంతే,
ఇప్పుడు పదేళ్ళల్లో రెండే సార్లు కట్టినా.
రెండే సార్లు.
ఆ రెండే సార్లు, మూడు సార్లు.
ఇప్పుడు వీళ్ళు వచ్చినాక మూడు సార్లు కట్టినారు రెండు సంవత్సరాల్లో.
ఇప్పుడు రెండు సంవత్సరాలకే మూడు మూడు సార్లు కట్టినా.